హాయ్ ఫ్రెండ్స్, పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఆరపల్లి విభాగం మొదటి రోజు. ఆ ఆరపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి మంచాల శేషారెడ్డి గారు, దరవాయి కొత్తపల్లి గ్రామం, కొత్తపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి ఆరపల్లి గిత్తలను. మెల్లి మంచాల శేషారెడ్డి గారు, దరవాయి కొత్తపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి ఆరపల్లు గిత్తలండి. ఈరోజు జరిగే ఆరపల్లి విభాగానికి వచ్చినటువంటి జత. మంచాల శేషిరెడ్డి గారు, దర్వాయి కొత్తపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి ఆరపల్లి గిత్తలను.